కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక సంవత్సరానికి సంబంధించి ఈరోజు బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఏ ఏ రంగాలకు ఎంత కేటాయింపులు జరిగినాయి అనేది ఇక్కడ ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా రక్షణ రంగం. రక్షణ రంగానికి చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై రెండు లక్షల కోట్లని రక్షణ రంగం మీద భారతదేశం ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే మనం ముఖ్యంగా చూసుకుంటా ఉన్నాం, ఓ పక్క పాకిస్తాన్ నుంచి మరో పక్క చైనా నుంచి మనకి ఎప్పుడు థ్రెట్ ఉంటానే ఉంటుంది. సో రక్షణ రంగ బలోపేతం దిశగా దాంతోపాటు అణ్వాయుధాలు కానీ వెపన్స్ కానీ ఏదైనా కానీ రక్షణ రంగం బలంగా ఉంటేనే దేశంలోకి శత్రు చొరబాటు అనేది ఉండదు. సో దానికోసం ఏకంగా నాలుగు లక్షల కోట్లని ఇక్కడ దీనిలో బడ్జెట్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత మేజర్ కేటాయింపు గ్రామీణాభివృద్ధికి సంబంధించి జరిగింది. గ్రామీణాభివృద్ధి శాఖకి సంబంధించి ఏకంగా రెండు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు లక్షల కోట్లని ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే గ్రామీణాభివృద్ధి అనేది భారతదేశానికి చాలా వెన్నెముక లాంటిది. గ్రామీణ ప్రాంతాలే దేశానికి పట్టుకొమ్మలని చెప్పేసి మనం అభివర్ణిస్తూ ఉంటాం. సో గ్రామీణ అభివృద్ధిని ఎక్కువగా, గ్రామీణ శాఖని ఎక్కువ అభివృద్ధి చేయాలి కాబట్టి గ్రామీణ రంగంలో ఉపాధి కల్పన కోసం ఇంత భారీ శాఖలో ఇంత ఇంత భారీ మొత్తంలో కేటాయింపులు చేయడం అయితే జరిగింది. దాని తర్వాత హోంశాఖకు సంబంధించి రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల పదకొండు కోట్లు. దాని తర్వాత వ్యవసాయ అనుబంధ రంగానికి సంబంధించి లక్ష డెబ్బై ఒక వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు. దాని తర్వాత విద్యా రంగానికి సంబంధించి లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై లక్షల కోట్లు. దాంతోపాటు ఆరోగ్య రంగానికి సంబంధించి తొంభై ఎనిమిది వేల మూడు వందల పదకొండు వేల కోట్లు. దాంతోపాటు పట్టణాభివృద్ధికి సంబంధించి తొంభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు వేల కోట్లు. దాని తర్వాత IT టెలికాంకి సంబంధించి తొంభై ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది వేల కోట్లు. ఇంధన రంగానికి సంబంధించి ఎనభై ఒక్క వేల నూట డెబ్బై నాలుగు వేల కోట్లు. వాణిజ్య రంగానికి సంబంధించి అరవై ఐదు వేల ఐదు వందల ముప్పై మూడు వేల కోట్లు. సామాజిక సంక్షేమ రంగానికి సంబంధించి అరవై వేల యాభై రెండు వేల కోట్లు. శాస్త్ర సాంకేతిక రంగానికి సంబంధించి యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది వేల కోట్లను అయితే కేటాయించడం జరిగింది. మొత్తం మీద అందరూ అనుకున్నట్లుగానే ఎక్కువ కేటాయింపులు రక్షణ రంగంతో పాటు గ్రామీణాభివృద్ధి శాఖ జరిగింది. దాంతోపాటుగా కొద్దిగా హౌసింగ్ నిర్మాణానికి సంబంధించి కానీ ఏమైనా చేసినట్లయితే మధ్యతరగతి వాడి సొంత ఇంటి కలను సాకారం చేసినట్టు అనిపించేది అని చెప్పేసి ఒక విమర్శ అయితే వినిపిస్తూ ఉంది. అయితే ఈ హౌసింగ్ సంబంధించి రూరల్ డెవలప్మెంట్లో కానీ అర్బన్ డెవలప్మెంట్లో కానీ ఇంక్లూడ్ చేస్తామా లేదా అనేది రేపు జరగబోయే బడ్జెట్ సెషన్లో నిర్మలా సీతారామన్ క్లారిటీ ఇవ్వాల్సిన ఆవశ్యకత అయితే ఉంది.